Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం వావిలాల గ్రామంలో శ్రీ శివాంజనేయ స్వామి జాతర సందర్భంగా మరియు సంక్రాంతి సందర్భంగా మరి ప్రతి సంవత్సరం లాగే కాకుండా ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల బండలాగుడు పోటీలు ఆగిపో ఆగిపోయినా సరే మరి రైతు సంబరాలు ఏదో ఒకటి నిర్వహించాలి, తప్పకుండా రైతులను ఉత్తేజపరచాలి, మరి అదేవిధంగా గ్రామ ప్రజలను సంతోషపరచాలనే ఉద్దేశంతో గ్రామ కమిటీ సభ్యులు, శివాంజనేయ స్వామి దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల నిర్ణయం మేరకు మరి ఈ యొక్క రెండు రోజుల పాటు గిరక పందెం నిర్వహించడం జరిగింది. మరి మొత్తానికి రెండవ రోజు మరి అనుకోకుండా ముప్పై ఆరు జతలు అయితే రావడం జరిగింది. మరి విజయవంతంగా ముగించడం జరిగింది ఈరోజు. మరి కమిటీ సభ్యులు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి కమిటీ సభ్యులు ఈ యొక్క రైతు సంబరాల గురించి మరి వారు ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తారనేది ఈ వీడియోలో చూద్దాం.
మరి వావిలాల జాతర సందర్భంగా గత కారణాలు అనేవి బండలాగుడు పోటీలు ఆగి ఆగిపోయిన కారణాలు అంతా పబ్లిక్ తెలుసు కాబట్టి ఈ బండ పో బండ్లు లాగే పోటీలు అనేది రెండు రోజులు విజయవంతంగా జరిగింది. ఇక్కడ మేము ఏ రాజకీయ నాయకుడిని కూడా మేము ఎప్పటికీ ఇరవై సంవత్సరం కార్డు నుంచి కూడా ఏ రోజు కూడా రాజకీయ నాయకుడు ఇక్కడ ప్రైజ్ ఇచ్చేది కానీ ఓపెనింగ్ కానీ ఏం చేయలేదు. ఈ రోజు కూడా అదే సాంప్రదాయం నడిపిస్తూ మరి ఈరోజు చేసిన దాంట్లో మాకు ఇక్కడ మాకు ఉన్న కార్యకర్తలు ఇక్కడ మా కమిటీ మెంబర్లు సలహా మేరకు కార్యకర్తలు అంటే కార్యకర్తగా ఈ బాధ్యత అప్పచెప్పినాము అంటే క్రికెట్ అనుకో, బ్యాండ్ పోటీలు అనుకో, మన భజన పోటీలు అనుకో, గుండెత్తు పందాలు అనుకో, పోటీల పందాలు అనుకో, ఇన్ని బాధ్యతలు ఎవరు యువకుల మీద పిల్లల మీద పెడితే ఆ బాధ్యతలు చక్కగా నిర్వహించి ఎక్కడ చిన్న సమస్య రానట్ల, ఎక్కడ గొడవ లేనట్ల, వచ్చిన వాళ్ళకి అన్నము నీళ్లు కానీ మంచి నీళ్ళు సహా అన్నంతో సహా మంచిగా చేసినందుకు ఊరికి పేరు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే వాళ్ళ కష్టపడినందుకు కాబట్టి సరిగా ఆరు ప్రోగ్రాంలు మేము నడిపితే ఆరు ప్రోగ్రాంలు సక్సెస్ అయినాయి కాబట్టి ఈ ఏడో ప్రోగ్రాం కూడా ఈ ప్రోగ్రాంలో కూడా ఈరోజు మేము చేసిన పని ఎవరైతే పని చేసినారో వాడు మామూలుగా కోట్ల పెండ తీసిన వాడు పెండ తీసిన వాడు పనికి వాడు అనకుండా వాడు పని చేసినాడు వాడు పనివాడు, వాడు పెండ తీసినవాడు పనికి వాడు కాదు. పెండ తీసిన వాడు రైతులకి పెండ తీస్తే వాడు ఏమంటారు, తీసి తిప్పలేసి పోయి పొలంలో పడితేనే పంట వస్తుంది. కాబట్టి వాడు పెండ తీసిన వాడైనా పనివాడు అని చెప్తే వాడే ఇవాళ ప్రైజ్ చేయడానికి ప్రైజ్ ఇచ్చే వ్యక్తి స్థాయికి తెచ్చినాం మేము ఈరోజు మా గ్రామంలో.
మరి కమిటీ సభ్యులు మామూలుగా కష్టం చేసిన వాళ్ళతోటి ప్రైజ్ ఇప్పిస్తే వాళ్ళకు ఇంకా సంతోషంగా ఉంటుంది, ఇంకా ముందు ముందుకు ఇంకా ఎంతోమంది ముందుకు రావాలనే ఉద్దేశంతో మరి కమిటీ సభ్యులు వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళతో ప్రైజులు కూడా ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ మాట
మామూలుగా ప్రతి సంవత్సరము బండల పోటీలు నడిపే ఆనవాయితీ ప్రకారం ఇది ఇరవయో సంవత్సరము. మేము ఐదు బండలు మూడు నడిపేదాన్ని ఐదు బండలు నడపాలని లాస్ట్ ఇయర్ ఐదు బండలు నడుపుతామని చెప్పినాం గ్రో కోర్టులో. కానీ అనివార్య కారణాల వల్ల ఐదు బండలు పోయి కంప్లీట్ ఉన్న మూడు బండలు కూడా నడచని పరిస్థితి ఎస్పీ గారు ఆదేశాలతో జరిగింది. దాన్ని ఇది లాస్ట్ వరకు కూడా మేము లాస్ట్ మినిట్ వరకు కూడా బండ నడపాలా అనే ఆలోచనతోనే ఉన్నాం మేము, మాకు వేరే ఆలోచన లేదు. దాని కొరకు కోర్టు పోయినాం, కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చినా కూడా యాక్సెప్ట్ చేయలేదు ఎస్పీ గారు.
పదహైదవ తారీఖు వరకు కూడా అప్పటికి ప్రాసెసింగ్లోనే ఉంది.
పద్నాలుగో తారీఖు వరకు పద్నాలుగో తారీఖు వరకు అదే ప్రాసెస్లోనే ఉన్నాం, మేము ఖచ్చితంగా బండనే నడుపుతామని.
పద్నాలుగు తారీఖు వరకు
దాన్ని ఫెయిల్ అవుతుందనే ఒక టెన్షన్తో ఏం చేయాలనో కూడా వేరే ఆలోచన రాని పరిస్థితుల్లో ఈ కిలారి ఎద్దులది బాగుంటుంది అని మా ధర్మనని దాన్ని ప్రపోజల్ తెచ్చినాడు ఆ ధర్మేంద్రాచారి. అది బాగుంటుంది అంటే సరే అది బాగుంటుంది అంటే ఆలోచన చేద్దామని మేము కూడా కొన్ని వీడియోస్ చూసిన తర్వాత ఇది బాగుంది అని మాణిక్రెడ్డి మామ నేను దాన్ని ఇది పెడితే బాగుంటుందని అప్పటికప్పుడు డిసైడ్ చేసినాము. అది అంటే ఈ సంవత్సరము జాతర మామూలుగా ఫెయిల్ అవుతుంది అనే ఆలోచన లేకొచ్చిన తర్వాత ఇది ఈ బండ్ల గిరక వచ్చింది. బండ్ల గిరక వచ్చి ప్రతి సంవత్సరం కంటే ఇంకా ఎక్కువనే ఉత్సాహంగా బండ్ల గిరక బండ్ల పోటీల కంటే బండల పోటీల కంటే కూడా ఉత్సాహంగా నడిచినందుకు చాలా సంతోషము. అంటే ఆంజనేయ స్వామి ఏదో రూపకంగా దీన్ని సక్సెస్ చేసుకుంటాడు అనే దానికి ఇది ఒక నిదర్శనము. తర్వాత ఈ బండలు బండ్లుల్లో కూడా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగింటే దాన్ని నెక్స్ట్ ఇయర్కి ఏం ప్రాబ్లం లేకుండా చేస్తాం. ఎందుకంటే ఇది కొత్త సంసారం కనుక మాకు కూడా ఏం తెలియదు దీని గురించి. ఇప్పుడు ఎవరు చెప్తే వాళ్ళ తినే పరిస్థితిలో ఉన్నాం. అదే బండ అయితే మేమే అందరికి సలహా ఇస్తుంటిమి. బండ్లు కొత్తవి కనుక మేము దానికి కొన్ని ఏమైనా పొరపాట్లు జరిగినా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అంటే నెక్స్ట్ ఇయర్ బండనే జరుపుతాం ఖచ్చితంగా. ఎన్ని అనివార్య కారణాల వల్ల వచ్చినా బండ జరిపినా ఒక కిలారి జతల పోటీ అయితే కంపల్సరీ పెడతాం వచ్చే సంవత్సరం కూడా. అంటే బండతో పాటు ఒకరోజు కిలారి ఎద్దులది ఒక బండి గిరక అది మాత్రం కంపల్సరీ జరుపుతాం.
ఏదో ఒక అది మొత్తానికి సేద్య పెద్దలు కానీ గిరక కానీ
ఒకవేళ బండ జరగకపోతే నెక్స్ట్ ఇయర్ ఈ బండ్లనే కంటిన్యూ చేస్తాం మనం చేస్తాం.
సేమ్ ప్రాసెస్ ఓకే కంటిన్యూ అవుతుంది.
అయితే నైంటీ హండ్రెడ్ పర్సెంట్ బండనే జరుగుతుందని నమ్మకము.
ఓకే
మా ఆంజనేయ స్వామి మీద విశ్వాసంతో వచ్చేసారి మళ్ళీ బండ జరుపుతాం ఖచ్చితంగా.
ఒకటి మేము ఐదు ప్రోగ్రాంలు అనుకున్నాం కదా మా జాతరకి. ఐదు ప్రోగ్రాంలు మూడు బండలు నడిపినా రెండు బండ్లు నడిపినా, ఎందుకంటే ఒకటి అల్లంపూర్ జోగులాంబ జిల్లాలో వ్యవసాయతోన చేసే జాతి ఒంగోలు జాతికి సంబంధించిన వ్యవసాయ ఎద్దులే ఎక్కువ మటుకు ఉన్నాయి. కాబట్టి ఇది ఈ ప్రాసెస్ ఏం పెట్టాము, ఒట్టలు కొట్టిన ఎద్దులు సేద్యపు ఎద్దులు రాసినాం మనము. ఓన్లీ జోగులాంబ జిల్లా కాడికి ఈసారి ముప్పై ఆరు జతలు వచ్చినాయి కాబట్టి వేరే స్టేట్ మేము పెద్ద రాలే మనకి. ఓన్లీ జోగులాంబ జిల్లా ఎక్కువ వచ్చినాయి. ముప్పై ఆరు జతలు ఆరు జతలు మన కర్ణాటక రాయలసీమ వచ్చినవి, తదిమ ఇరవై జతలు మన జోగులాంబ జిల్లా వచ్చినవి. కాబట్టి వచ్చేసారికి కూడా మేము ఒక్క రోజన్నా ఐదు ప్రోగ్రాంలు బండలు బండల బదులు ఆలోచన చేసుకొని మేము కూడా గ్రామ పెద్దలంతా అంతా ఆలోచన చేసుకొని ఈ ఒంగోలు జాతి వస్తాయి కాబట్టి అంత పెద్ద ఎద్దులు ఆ పెద్ద చూడడానికి వస్తారు. కానీ ఈ చేత పెద్దలది ఒక ప్రోగ్రాం ఒక్కరోజు పెడితే ఏమైందంటే తాలూకా జోగులాంబ జిల్లా తాలూకాల ధరూరు మండలం ఏదైతే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ తీసుకుపోయినా ఈరోజు ఆ ధరూరు మండలంలో మొత్తం వచ్చారు. ఎందుకు వచ్చారు? అరే మా ఎద్దులు మా చేత పెద్దలు పోతున్నాయి, మేము పోవాలని ఆడోళ్ళు మొగలు చూసినారు. కాబట్టి అది ఒక్కటి మట్టుకు ప్రపోజల్ అను అనుకున్న అనుకోని వచ్చేసారి ఒక ఒక బండ నాలుగు బండల మీద ఒక ఒకటి బండి అనేది ఆలోచనతో ముందుకు పోవడానికి నెక్స్ట్ ప్లాన్ చేసుకుంటాం.
మొత్తానికి జిల్లా వ్యాప్తంగా ఒక సేద్య పెద్దలు మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మొత్తానికి వ్యవసాయ కుటుంబంలో ఎక్కువ ఎద్దు ఎద్దులు పోషించే వ్యక్తులు ఎవరైనా ఉంటారంటే జోగులాంబ గద్వాల జిల్లానే హైయెస్ట్ ఉంది.
జోగులాంబ జిల్లాలో.
నేను మన ఛానల్లో ఒక ఓటింగ్ పెడితే గద్వాల జిల్లానే వస్తుంది.
అదే అదే.
మరి అదే అందుకు గాను గ్రా ఈ యొక్క జిల్లాలో ఎంతోమంది పశు పోషకులు ఉన్నారు. సేద్య విభాగంలో ఎన్నో మంది ఎంతోమందికి జతలు ఉన్నాయి. వాళ్ళందరూ సంతోషపరచాలనే ఉద్దేశంతో సేద్య పెద్దల విభాగం అయితే పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. మరి వచ్చే సంవత్సరం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మరి ఇంకా పెద్దలు మనకి చాలామంది అందుబాటులో ఉన్నారు.
వావిలాల గ్రామం శివాంజనేయ స్వామి జాతర సందర్భంగా జరిగిన పోటీలు అన్నీ చాలా అద్భుతంగా జరిగినవి. ఎక్కడ కూడా జరగవు, తిరునాళ్ళ జరగదు అనుకునే టైంలో కూడా ఒక శివాంజనేయ స్వామి దాని భక్తి మీదనే ఎక్కువ అనుగ్రహం వల్లనే ఈ ప్రోగ్రాం అన్నీ జరుగుతున్నాయి.
ఆయన అనుగ్రహం
దీనికి కూడా కమిటీ సభ్యులు చాలా శ్రమించినారు. అంత శ్రమిస్తేనే ఆ ఫలితం దక్కింది కనుక ఎవరు కమిటీ సభ్యులు కూడా అనుకోని విధంగా అన్ని ప్రయత్నాలు చేసి బాగా జ ఉత్సాహంగా జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది ఇది.
ఓకే ఓకే.
సరే, గ్రామ పెద్దలు గ్రామ కమిటీ తరఫున నాకు మాట్లాడే ఎక్కువ రాదు, నేను మాట్లాడతా. పదమూడవ తేదీ నుండి పదిహేడు రాత్రి అంటే పన్నెండు సేవలు, పన్నెండు సేవల్లో నేను పాల్గొంటూ ఏ సేవ అంటే పనివాళ్ళు కానీ, మంగళోళ్ళు కానీ, పూజారులు కానీ, కాయకూళ్ళు వాళ్ళు కానీ, పల్లకి వాళ్ళు కానీ సేవలో పాల్గొని గ్రామ పెద్ద మనుషులు అందరితో కలుపుకొని ప్రతి సేవ పదిహేడు రాత్రి గుక్కపిండి సేవంత వరకు ఆ ఆంజనేయ స్వామిని నమ్ముకొని ఏ పని ఉన్నా ఏ సేవ ఏ సేవ తప్పించుకోకుండా ఆ సేవలో పాల్గొని నేను ఆ పని చేసినానని చెప్పి అందరికీ మనవి చేస్తాను.
నేను కూడా ఆలయ అర్చకుడిని. నా పేరు టి లక్ష్మయ్య. అందులో శివాంజనేయ స్వామి పూజ టెంపుల్ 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 పూజారిని. కానీ మన గ్రామంలో ఈ కార్యక్రమం జరగడానికి మా గ్రామ పెద్దలు చిన్నలు కూడా అందరి సహకారంతో ఈ కార్యక్రమంలో ప్రతి కార్యక్రమం కూడా ఏది వాపడానికి లేకుండా దాన్ని ఎన్నింతవరకు సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి జరపడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన గ్రామ పెద్దలు చిన్నలు కూడా అందరూ కూడా ఒక దేవాలయానికి కూడా ఒక భక్తుడు ఎనిమిది లక్షల దాకా ఆయన ఖర్చు పెట్టి ఆ దేవాలయంలో పండుకున్న భక్తులలో ఏమంటున్నారంటే ఈ సంవత్సరం ఇటువంటిగా ఎక్కడ కూడా చేయలేదు, ఇంత బ్రహ్మాండంగా ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత ఇంత సంపూర్ణంగా ఎక్కడ పండుకున్న మట్టి లేకుండా ఈ ఆంజనేయ శివాంజనేయ స్వామి భక్తులు అంత విధంగా చేసినారని చెప్పేసి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా నేను వెనక టెంపుల్లో ఉంటా కాబట్టి ఆ వాళ్ళు అనుకునే విషయాలు కానీ ఏం స్వామి ఇంత మంచిగా చేసినారు గుడి ఈ సంవత్సరం బాగుంది అంటే మా ఊరు రెడ్డి గారు పట్టుకొని ఒక భక్తుని పట్టుకొని ఇది ఇలా చేయించినారు, ఆ శివాంజనేయ స్వామి దయ అందరికీ అని చెప్పేసి మా ఊరు భక్తులు మా ఊరి రెడ్డి గారు కానీ రెడ్డి గారు అయ్యా అన్న అవుతాడు ఆయన మామ అవుతాడు, కానీ కులమత భేదం ఒకటే తప్ప సొంతం అన్న లెక్క అన్న మామ లెక్కనే భావిస్తున్నారు మా చిన్నప్పటి నుండి కూడా. కనుక వాళ్ళకి గ్రామంలో దయచేసి అందరూ కూడా ఒక వేరే బంధువులు కూడా మా అంటే పూజారంటే ఒక విలువ ఇచ్చి మాట్లాడడం జరిగి మన గ్రామ పెద్దలకి అందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమం మొదలుపెట్టిన కానుంటి ఏది కావాలంటే వాళ్ళు సాధించి గచ్చి గట్టిగా ఈ కార్యక్రమం మొదలుపెట్టి ముందుకు జరిపిస్తారని మరి మరి కోరుకుంటున్నాను.
శివాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ తరపున గ్రామ ప్రజలకు, గ్రామ పెద్ద మనుషులకు, గ్రామ రైతులకు, చిన్నలకు, పెద్దలకు నా కృతజ్ఞతలు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా ఊరిలో కొన్ని ఇరవై సంవత్సరాల నుంచి కొన్ని ఆనవాయితీగా ఏది జరపాలన్నా ఏది ఇబ్బంది లేకుండా బండ పందెం అనేది నడపాలని చెప్పేసి కొన్ని కొన్ని రోజుల నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొని కూడా మా ఊరి పెద్ద మనుషులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొని కూడా చేయాలని కూడా కృషి చేసినారు. కానీ లాస్ట్ విషయంలో కొంచెం కొన్ని ఇబ్బందుల వలన కాలేకపోయింది. వచ్చేసారి నైంటీ నైన్ పర్సెంట్ బండ పందెం నడిపే అవకాశం ఎక్కువ చేస్తాం. కాకపోతే ఈసారి కూడా వావిలాల జాతర అంటే ఏందనేది ఒక పేరు అనేది ఉంది మా ఊరికి. కాబట్టి ఏదో రూపకంగా ఒక పందెం నడపాలని ఆలోచనతో ఏం చేద్దామని చెప్పేసి రంగారెడ్డి పెదనాయన మాణిక్యరెడ్డి మామను పిలుచుకొని ఒక మాట అడిగినారు నన్ను. అడిగితే ఎట్లా చేద్దాం, ఏదో రూపకంగా దుమ్ము లేయాల వావిలాల ఆంజనేయ స్వామి శివాంజనేయ స్వామి అంటే దుమ్ము లేయాలని చెప్పి దుమ్ము లేపినాం వాస్తవికంగా. కానీ శివాంజనేయ స్వామి కృతజ్ఞతలు మాకు ఎల్లవేళ ఇట్లే ఉండాలని, మాకు శివాంజనేయ స్వామి మీద కొన్ని మేము ఏదనుకున్నా మా ఆశలు నెరవేరుస్తాడని మాకు ఆయన మీద ఒక నమ్మకం అనేది ఉంది. ఆ నమ్మకంతో ఏ పని చేయాలన్నా, ఏ చిన్న సమస్య వచ్చినా, ఏది వచ్చినా సింపుల్గానే పక్కకి జరిగిపోతాయి ఆ టైం వచ్చే లోపల. ఆ విధంగా ముందుకు ముందుకు ఇట్లే కొన్ని ఎన్నో ఉత్సాహాలు ఇట్లా ముందరికి జరుపుకోవాలని కృషి చేస్తూ, నా వంతు ఏముంది అంటే నీకు ఒక అవగాహన తెలుసు కాబట్టి ఈ ఫీల్డ్లో అని చెప్పేసి నన్ను చాలా గొప్పగా నన్ను ముందరికి పెట్టినారు ఈరోజు. కానీ నా వంతు నా కృషి నేను ఉన్నన్నాళ్ళు ఈ ఫీల్డ్లో నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళకి చెప్పుకొని ఈ ఈ విషయంలో అందరికంటే ముందంజలో ఉండాలని నాకు చాలా అభిప్రాయం ఉంది. ఈ అభిప్రాయాన్ని ఇట్లే కొన్ని సంవత్సరాలు దీన్ని ముందరకు తీసుకెళ్లాలని కూడా నేను చాలా కృషి చేస్తున్న ఈ విషయంలో. మా పెద్ద మనుషులకి ఎలాంటి ఈ విషయంలో చిన్న తప్పు కూడా వాళ్ళ వరకు తీసుకపోకుండా నా నా వరకు కోట్లనే విమర్శించి వాళ్ళని బయటకు కూడా పంపించేస్తున్నాము. వాళ్ళకి అదే మంచిది, వాళ్ళ విలువ వాళ్ళకి, నా విలువ నాకు ఇచ్చినారు చాలు. మా ఊరికి ఇట్లే చాలా మంచి పేరు ఉండాలని నా కృతజ్ఞత తెలియజేస్తాను.
కమిటీ సభ్యుల ప్రోత్సాహం చాలా వరకు మరి అందరిపైన ఉంది. అదేవిధంగా నా మీద ఇంకా అపురూపంగా ఎక్కువగా కమిటీ సభ్యులు నాకు ఒప్పజెప్పి మరి ఇంతగా ముందుకు తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని ధర్మేష్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా
ఈరోజు వావిలాల గ్రామంలో జాతర సందర్భంగా మేము రెండు వేల ఇరవై దాకా దాతల్ని బండ్ల పోటీల దాతలు దాతలు నడిపాము. ఆ దాతల సహకారంతో నడిపిన పదిహేను సంవత్సరాలు నడిపాము. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఆంజనేయ స్వామి మాకు భూస్వామి కాకుండా ధనము కూడా సమకూర్చింది. ఆయనకి ధనవంతుడు కూడా అయ్యాడు. ధనవంతుడు ఎట్లా అంటే ఈ దాతల్ని అడుక్కొని చేసేదానికి కొద్దీ ఆయనంతకు ఆయనకే డబ్బులు కల్పించుకొని గ్రామంలో కొంత అమౌంట్ ఒక ఇరవై ముప్పై లక్షలు జమ ఆ ఇంట్రెస్ట్తో గ్రామానికి టెంపుల్కి ఇన్కంతోనే ఈరోజు దేవాలయానికి ఐదు వేల ప్రైజ్ కానుంచి యాభై వేల ప్రైజ్ వరకు కూడా ఆంజనేయ స్వామి దాతగా ఉంటున్నాడు. అంటే దాదాపు పది లక్షల ఖర్చు వచ్చినా కూడా ఆయనే సమకూర్చుకుంటున్నాడు. ఏది గ్రామంలో సమకూరుస్తున్నాయి ఆయన దాతకి. అది ఒకటి. రెండోది, మేము టెంపుల్ కట్టి కట్టాలనేది ఒక సంపాదనతో కట్టినాము, జరిగింది. దాంట్లో కొన్ని అంత అమౌంట్ బడ్జెట్ లేక మేము కొన్ని చేసే పనులు నిలిచిపోయినాయి. కాబట్టి ఆ నిలిచిపోయే పనులు ఎట్లా చేయాలా అని అనుకుంటాం. అంటే మాతో గ్రామంలో ఆర్థిక ఇబ్బందులు, అంటే రైతుకి అనావృష్టి కొన్ని సంవత్సరాలు, అతివృష్టి కొన్ని సంవత్సరాలు వచ్చి రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఆ ఇబ్బందులు తట్టుకొని ఆ టెంపుల్ డెవలప్ చేయలేకపోయినాం. కాబట్టి ఈరోజు మాకు నేను హైదరాబాద్ పోయి కొంత కలసడం, నాకు ఆ బీవీరెడ్డి వెంకటరెడ్డి కలసడం వల్ల బీవీరెడ్డి కంపెనీ ఆయన ఆయన నేను కలిసి కొన్ని సందర్భాల్లో కలుసుకొని ఒకరికొకరు పనుల్లో సహ సహకరించుకుంటూ తిరుగు తిరుగుకుంటూ ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఒక కంపెనీ ఒక పని కావాలంటే నా పని అయితే మీ ఆంజనేయ స్వామికి నేను చేయాలనుకున్నానా, మీ ఆంజనేయ స్వామి పవర్ఫుల్ ఆంజనేయ స్వామి అంటున్నారు, నేను చేయాలనుకున్నాను అని చెప్పి ఆయన నాతో అనడము, ఆ పని అయితే నువ్వు చేయాలనుకుంటే చెయ్యి వెంకటరెడ్డి మంచిగా ఉంటుంది, మా ఆంజనేయ స్వామి పవర్ఫుల్ ఆంజనేయ స్వామి వాస మహర్షులు స్థాపించిన చెప్పినప్పుడు ఆయనకి ఆ పని జరిగింది. కాబట్టి ఆయనకి అనుకూలంగా కోట్లాట ఇటు అన్నీ వచ్చినాయి. కాబట్టి దాన్ని బట్టి ఆయన ఈరోజు ఆరున్నర లక్ష ఇచ్చి మామూలుగా ఇప్పుడు తంబలే చెప్పాడు, పూజారి చెప్పాడు, కలశాలు అవన్నీ ఆ వర్క్లను చెప్పాడు చెప్పాడు వర్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కూడా ఏం జరగాలన్నాను కూడా గ్రామ పెద్దలంతా ఆయన వచ్చిన మనం ఆహ్వానించి ఆహ్వానం మేరకు ఆయన నేను మళ్ళీ మీ డెవలప్ టెంపుల్ డెవలప్ చేస్తా అంటే ఆ గ్రామ కమిటీ దేవాలయ కమిటీ తరఫున ఆయన మళ్ళీ ఒక పదహైదు ఇరవై లక్షలైనా కొన్ని వర్కులు అంటే ఒక ఆర్చి గేటు, మన వంటశాల, డైనింగ్ హాలు, అవి ఏంటి ఇవి మన ఈ సప్లై సామాన్ సప్లై సామాన్ ఒక వెయ్యి మందికి సరిపోయే భోజనశాల, మండపము, ఏంది వంట వంటశాల, ఒక ఆర్చ్ గేట్, శివాలయానికి ఎదురుగా ఒక ఆర్చ్ గేటు, దానికి అప్రాక్సిమేట్ మా రంగారెడ్డి గారి కమిటీ మెంబరు నేను రామాలయం కట్టాలనుకున్నాను ఆయన ఒక కోరిక ఆయన కోరిండు.
కళ్యాణ మండపం.
మేము రామాలయం కట్టాలనే దానికి శివుని బదులు రామాలయం కట్టాలనుకున్నప్పుడు మా ఆంజనేయ స్వామి మెయిన్ టెంపుల్ కాబట్టి ఆ రోజు ఆంజనేయ స్వామి మెయిన్ టెంపుల్ శివాలయం ఉండరాదు అని ఆ రోజు చెప్పిన చెప్పినారు కాబట్టి చెప్పినారు కాబట్టి దాన్ని కట్టలేదు.
అది నేను అది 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 నేను చెప్పినా.
One short short cut.
ఈరోజు ఆంజనేయ స్వామి కాకు కంపౌండ్ కాకుండా ఇప్పుడు ఏదైతే రంగారెడ్డి కోరుకునే రామాలయం అనే కోరిక ఉందో అది టెంపుల్ రాదు, అది టెంపుల్కి యువతలు వస్తుంది కాబట్టి అది మరి ఆది రంగారెడ్డి కానీ గ్రామ ప్రజలు కానీ ఆయన ఇచ్చిన బడ్జెట్ అంతా కూర్చొని మాట్లాడి మరి ఆ రోజు అవసరం అనుకుంటే రామాలయం కూడా కట్టవచ్చు. ఆయన సంకల్పంతో, ఆంజనేయ సంకల్పంతోనే పక్కన రామాలయం సబ్ టెంపుల్ కాదు అప్పుడు, అది సబ్ టెంపుల్ కాకుండా రామాలయం పక్కగా అవుతుంది కాబట్టి బీచ్ వేలో ఉంది.
అవును.
ఉదాహరణకి మా ఆంజనేయ స్వామి అంతనో బీచ్ వేల ఆంజనేయ స్వామి అంతనే బీచ్ వేల ఆంజనేయ స్వామి పక్కన లేదు రామాలయం. ఎందుకుంది? పక్కన ఉంది, పక్కన ఉంది. ఎందుకు? మెయిన్ టెంపుల్ ఆంజనేయ స్వామి, ఇప్పుడు సబ్ టెంపుల్
రామాలయం.
రామాలయం ఉంది, అంటే సపరేట్ ఉంది అది. అదే ఆ మండపంలో ఉండరాదన్నప్పుడు మాకు ఎవరు వాస్తు స్థపతి చెప్పినారు కాబట్టి ఆ రోజు కట్టలేదు. మరి నా నాతో స్టార్ట్ అయినైతే నేను శివాంజనేయ స్వామి కాడికి కష్టపడ్డాను. మరి రంగారెడ్డి గారి కోరిక మేరకి, గ్రామ ప్రజల కోరిక మేరకి అది కూడా జరగవచ్చు అని నా మనసులో అనిపిస్తుంది. జరిగే మా మా వయస్సు పరిమితి సాలకు వస్తుంది కాబట్టి మా మా వయసు పరిమితి ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు ఉన్నంత కాలంలో ఇది జరుగుతుందని నేను ఆశిస్తూ ఆంజనేయ స్వామిని శివాంజనేయ స్వామిని కోరుకుంటున్నాను.
ఓకే. మరి ఈ ఊరు, ఈ మారుమూల గ్రామము, మరి ఎన్నో రామాలయాలు ఉన్నాయి, ఎన్నో శివాలయాలు ఉన్నాయి, ఎన్నో ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉన్నాయి. కానీ మరి ఆయన హైదరాబాద్లో ఉంటే ఈ యొక్క శివాంజనేయ స్వామి మీద భారం వేసి మొక్కును ఒక మనసులో అనుకొని ఆ కోరిక నెరవేరడంతో మరి అనుకున్న వారు మనసులో ఉన్నటువంటి వారు సమర్పించాలనుకున్న దాన్ని సమర్పించి, అంతేకాకుండా ఇక ముందుగా నేను ఏమైనా సహాయం చేసే అవకాశం ఉందని వారు చెప్పుకొచ్చారు. మరి ఇక్కడ గ్రామ ప్రజలు కూడా ఎంతోమంది ఆ శివాంజనేయ మీద భారం వేసి మరి మీరు ఎంతోమంది అంత అభివృద్ధి చెంది మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని పేరు పేరున ఈ యొక్క దేవాలయ కమిటీ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.